హాయ్ పిల్లలు, కథల లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, మిగతా వరహాలేవి. అనంతగిరికి వీరవర్మ రాజు ఒకరోజు చిన్ననాటి మిత్రుడు శరభయ్యను కలవడానికి వెళ్ళాడు. కుశల ప్రశ్నలయ్యాక, మిత్రమా, నా పాలన బాగుందని చాలామంది మెచ్చుకున్నారు తెలుసా అన్నాడు. మంచిది మిత్రమా, ఒక విషయం, నేను పక్క ఊరికి వెళ్ళొస్తుంటే వంద వరహాలు ఉన్న పసుపు రంగు సంచి పోయింది, మరి నువ్వు సాయం చేయగలవా అని అన్నాడు. అవునా, దండోరా వేయించి ఆ సంచి దొరికేలా చేస్తాను అన్నాడు వీరవర్మ. వారం రోజులు గడిచాక ఒక ముసలాయన ఓ సంచితో రాజసభకు వచ్చాడు. పసుపు రంగు సంచిని చూసి మిత్రుడి వరహాలు దొరికాయని సంతోషపడ్డాడు. కానీ అందులోని వరహాల సంఖ్య తగ్గడంతో ఇందులో సగం వరహాలు మాత్రమే ఉన్నాయి, మిగతావి ఏమైనట్లు అడిగాడు. మీరు చెప్పింది నిజమే రాజుగారు, సంచి దొరికినప్పుడు వంద వరహాలు ఉన్నాయి, కానీ మిమ్మల్ని కలవడానికి వచ్చే క్రమంలో ఆ సగం ఖర్చయ్యాయి అన్నాడు. ముసలైనా అదేంటి కాస్త కోపంగా అడిగాడు రాజు. కాపలా భటులకు యాభై వరహాలు చెల్లిస్తే గాని లోపలికి రానివ్వలేదు అన్నాడతను. దాంతో వెంటనే భటులందరినీ పిలిపించి విచారణ చేయించారు. అతను చెప్పిందంతా నిజమేనని తేలింది. అప్పుడు తర్వాత శరభయ్య తన వేషం తీసేశాడు. అప్పుడు వీరవర్మ రాజు ఏం చెప్పాడంటే, మిత్రమా, నువ్వు ఎందుకు నాటకము అని ఆశ్చర్యంగా అడిగాడు. ఆ మరి ఈ కోటలో వరహాలు ఇస్తేనే లోపలికి పంపిస్తారట, లేకపోతే లేదట. ఇక్కడ మీ భటువులు పేదలు వాళ్ళ కష్టాలు చెప్పుకోకుండా ఆపేస్తున్నారు తెలుసా, అది నీకు తెలియాలని ఇలా చేశాను అని చెప్పాడు. శరభయ్య కొంతమంది సన్నిహితులు నా పాలన బాగుందని చెబితే పొంగిపోయాను, గొప్పగా ఉన్నాను, కానీ బయట ఇంత జరుగుతుందని తెలుసుకోలేకపోయాను మిత్రమా. విషయం తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు. ఇక నుంచి వీలైనప్పుడల్లా నేను ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క బాగోగులు ఇబ్బందులేమిటో కనుక్కొని పరిష్కరిస్తాను అన్నాడు ఆ రోజు రాజు. మిత్రుని సన్మానించి ఇన్నాళ్ళ అవినీతికి పాల్పడిన భటులను శిక్షించాడు. ఈ కథ మీకు నచ్చితే like and subscribe. Thank you.